జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మంత్రి సీతక్క ప్రచారం కొనసాగుతుంది. కార్పొరేషన్ చైర్మన్లు మువ్వా విజయ్ కుమార్, బండ్రు శోభారాణి, బాబా ఫసియుద్దీన్తో కలిసి బోరబండ ఏరియాలో ప్రచారం నిర్వహించారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్తో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహించిన మంత్రి సీతక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్కు మూడు సార్లు అవకాశం ఇచ్చినా కూడా అభివృద్ధి జరగలేదని మంత్రి సీతక్క విమర్శించారు. నియోజకవర్గ పరిధిలోని కనీస సదుపాయాలు కూడా కరువయ్యాయన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ గెలవాలన్నారు. ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయల పనులు ప్రారంభమయ్యాయని చెప్పారు. పేదల సంక్షేమం కోసం ఉచిత విద్యుత్, ఉచిత బస్సు రవాణా, రేషన్ కార్డులపై సన్నబియ్యం పంపిణీ వంటి పథకాలు అమలు చేస్తున్నామని మంత్రి సీతక్క తెలిపారు.
మన నవీన్ యాదవ్ మరి అనేక సందర్భాల్లో ఎక్కడ కష్టం ఉన్నా మరి అన్న అంటే నేనున్నా అని, తమ్ముడు అంటే మరి ఎంతో ఆప్యంగా వచ్చేటువంటి వ్యక్తి ఈ రోజు మన ముందుకు రావడం జరిగింది. కనీసం మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్న గత ప్రభుత్వంలో ఎలాంటి పనులు జరగలే, కనీసం రేషన్ కార్డులు కూడా ఇవ్వలే, పేదలకు ఎలాంటి సౌకర్యాలు కల్పించలే. మరి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ యొక్క జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మరి నవీన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో దాదాపుగా నూట యాభై కోట్ల వర్కులు మరి ఇప్పటికే శాంక్షన్ చేసి పనులు ప్రారంభించడం జరిగింది. లాగా మరి ఓటేస్తే మేము ఈ పని చేస్తాం, మళ్ళీ గెలిచినాక ఈ పని చేస్తాం, మళ్ళీ గెలిస్తే ఈ పని చేస్తాం అని కాంగ్రెస్ చెప్పదు. చేసి పని చూపించి ఓట్లు అడుగు.